ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి మన దేవాలయాల పైన, మన దేవ విగ్రహాల పైన ధ్వంసం చేయడం కానీ, మరి మన తిరుపతి టీటీడీకి వచ్చేటువంటి అనేక నిధులను తప్పిదారి పట్టించి మరి అన్నింటినీ కూడా అన్యమతస్తులకు పంచడం, మరి నిజంగా కూడా మొన్న జరిగినటువంటి అసలు ఆ ఆలయ కమిటీ మొత్తం కూడా ఆ ఆలయాల్లో ఎంప్లాయీస్ అందరూ కూడా అన్య మతస్థులే పనిచేయడం, వారి టార్గెట్ ఒకటే, ఆ ఆంధ్రాలో క్రిస్టియానిటీ పెంచాలి, హిందువులను భయభ్రాంతులను చేయాలి. మరి లడ్డూలను కూడా, ఈ లడ్డు తయారీలో కూడా మన ఆ టీటీడీకి ఉన్నటువంటి ఆదాయాన్ని బట్టి చూస్తే ఎన్నో గోశాలలు టీటీడీకే ఉన్నాయి. మరి ఆ తిరుపతికి సంబంధించిన గోశాలల నుంచే పవిత్రమైనటువంటి ఆ ఆవు నెయ్యిని తయారు చేసి తీసుకురావచ్చు. కానీ కాంట్రాక్టర్లకు అప్పజెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి బిజినెస్ చేసుకుంటూ వారి వారి సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా అటువంటి డబ్బులను దోచుకొని తింటున్నారు. మరి ఆ ఆలయ లడ్డు ప్రపంచవ్యాప్తంగా సుప్రసిద్ధంగా, అంటే అత్యంత ప్రియమైనటువంటి లడ్డు, ఆ రుచికరమైనటువంటి లడ్డు, పవిత్రమైనటువంటి లడ్డూని ఆ దాంట్లో కూడా ఆవు కొవ్వు, ఆ కొవ్వుని కలపడం అనేది మన హైందవులందరికీ కూడా నిజంగా కూడా మన ఆలోచించాల్సిన విషయమే. అందరినీ హైందవులను అవమానించినటువంటి ఈ దుశ్చర్య ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడో సనాతన ధర్మం ఏదైతే సనాతన ట్రస్ట్ ఏదైతే కావాలని చెప్పేసి, సనాతన బోర్డు కావాలని చెప్పేసి, ఖచ్చితంగా సనాతన బోర్డు కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్క క్రిస్టియన్ మిషనరీకి క్రిస్టియన్ మిషనరీ ఉంది, ముస్లింలకు వక్ఫ్ బోర్డు ఉంది, మన హిందువులకు ఎటువంటివి లేవు. ఉన్న ఆలయ భూములను కూడా దోచుకొని తింటున్నారు, అన్య మతస్థులు దోచుకొని తింటున్నారు. మన సనాతన బోర్డు కంపల్సరీ ఏర్పాటు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు ధైర్యంగా మాట్లాడుతున్నారు. వారికి నిజంగా కూడా అభినందనీయం. మరి ఈ రోజు తాండూరు ప్రాంతంలో ఎక్కడ ఏం జరిగినా, దేశవ్యాప్తంగా హైందవులపై ఎక్కడ ఏం జరిగినా ముందుగా స్పందించేది తాండూరు ప్రజలు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా.